ఫిబ్రవరి 5వ తారీఖున జరగబోయే ఢిల్లీ సార్వత్రిక ఎన్నికల కోసం ఇటు అధికార పార్టీ ఆమ్ ఆద్మీ, అటు ప్రతిపక్ష పార్టీ బీజేపీ రెండు రసవత్తరంగా అక్కడ రాజకీయాలు చేయడం మొదలుపెట్టాయి. రెండు పార్టీల మధ్య తీవ్రంగా విమర్శలు జరుగుతున్నాయి. ఇప్పుడు కేజ్రీవాల్ పైన బీజేపీ నాయకులు ఫైర్ అవుతున్నారు, బీజేపీ నాయకుల పైన కేజ్రీవాల్ కూడా ఫైర్ అవుతున్నారు. అయితే ముఖ్యమంత్రి అతీషిని దుర్భాషలాడిన రమేష్ బిధూడిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తారని ఆప్ చీఫ్ కేజ్రీవాల్ వ్యాఖ్యానించగా దీనిపై భాజపా తనదైన శైలిలో స్పందించింది. ఎన్నికల్లో విజయం సాధించాలంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ముఖ్యమంత్రి అభ్యర్థి ఉండాలేమో కానీ భాజపాకి అక్కర్లేదని చురకలంటించింది. ఎన్నికల్లో విజయఢంకా మోగించడానికి కమలం గుర్తు చాలని ఆ పార్టీ నేత ఆర్పీ సింగ్ అన్నారు. ఢిల్లీ మద్యం కేసులో బెయిల్ మంజూరు చేసిన సమయంలో కోర్టు పెట్టిన షరతులను ఆయన కేజ్రీవాల్కు గుర్తు చేశారు. కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అభ్యర్థి గురించి ఎప్పుడూ మాట్లాడుతున్నారు. ఆ పార్టీ నుంచి అతడే సీఎం అభ్యర్థిని, ప్రత్యర్థిగా ఎవరుంటారన్న దానిపై ఆసక్తిగా ఉన్నారు. కానీ కోర్టు పెట్టిన షరతుల ప్రకారం కేజ్రీవాల్ సీఎం కాలేరు. ఆయన ఎలాంటి దస్త్రాలపై సంతకాలు చేయరాదు. కనీసం ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా వెళ్ళకూడదు. ఇప్పటికీ కోర్టు ఆదేశాలు అమల్లో ఉన్నాయి. ప్రతిసారి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అని మాట్లాడుతున్నారు. మా ముఖ్యమంత్రి అభ్యర్థి కమలం గుర్తే. మా పార్టీ కార్యకర్తలు ఆ గుర్తుతోనే ప్రతి ఇంటికి వెళ్తారు. మలినం లేని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ప్రజలను కోరుతారు అని ఆర్పీ సింగ్ అయితే అన్నారు.